హలో అండి, బచ్చలి కూర టమాటా ఎలా చేయాలో చూద్దాం. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు లేదా వెల్లుల్లి రెబ్బలైనా దంచి వేసుకోవచ్చు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని పక్కన కడిగి పెట్టుకున్న బచ్చలి కూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కూర కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు, టమాటా ముక్కలు వేసుకొని తర్వాత కారం వేసుకొని కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అయినట్టే అండి.